మనం చేస్తున్న పనులు ఎందుకు సఫలం అవ్వట్లేదు అంటే, ఒకటి, మనలో ఏదో లోపం ఉండడం వల్ల మనం చేస్తున్న పని సఫలం అవ్వట్లేదేమో, భౌతికమైన పనైనా ఆత్మ సంబంధమైన విషయమైనా. ఇక రెండోది, ఈ సందర్భంలో ఈ సమయంలో నేను ఓడిపోవడమే లేక నేను విఫలుడిగా మిగిలిపోవడమే దేవునికి ఇష్టమేమో అన్న ఆలోచన కూడా వస్తుంది. ఈ సందర్భంగా అర్థం కావడానికి ఒక విషయాన్ని మనం మాట్లాడుకుందాం. ఏంటి అంటే, యేసుక్రీస్తు వారు తన పన్నెండు మంది శిష్యులకి స్వస్థతా వరాన్ని ఇచ్చిన తర్వాత, మీరు సర్వమానవాళిని ఇదిగలా స్వస్థపరచండి అని యేసుక్రీస్తు వారు చెప్పిన తర్వాత, ఒకానొక రోజు ఒక వ్యక్తి తన కుమారుణ్ణి తీసుకుని శిష్యుల దగ్గరకు వచ్చి మాట్లాడతాడు. ఏమనంటే, అయ్యా ఇదిగో నాకు ఒకే ఒక్క కుమారుడు, ఇతడు చాంద్రరోగంతో బాధపడుతూ ఉన్నాడు. ఇతన్ని దెయ్యం పట్టిన ప్రతిసారి ఇతడు నీళ్లలోనూ అగ్నిలోనూ పడిపోతూ ఉన్నాడు. నా కుమారుణ్ణి ఆ దెయ్యం తల్లడింపు చేస్తూ ఉంది. నా కుమారుని పరిస్థితి చాలా దయనీయంగా బాధాకరంగా ఉంది. నా కుమారుని స్వస్థపరచండి అని శిష్యులకు చెప్తాడు ఆ తండ్రి. శిష్యులు స్వస్థత చేసా చేయలేకపోతారు. స్వస్థత అనేది అక్కడ జరగదు. వారు చేయని కారణంగా మరలా మర్నాడు ఏమవుతుంది అంటే, యేసుక్రీస్తు వారు తన శిష్యులతో పాటు వస్తూ ఉండగా ఇదే వ్యక్తి చూసి తన కుమారుణ్ణి మరలా వెంట పెట్టుకుని వెళ్ళిపోయి, అయ్యా బోధకుడా, నా కుమారుని పరిస్థితి ఇది, నా కుమారుడు ఎంతో బాధపడుతున్నాడు, నా కుమారుని పరిస్థితి ఏమి బాలేదు, నీ శిష్యుల దగ్గరకు వచ్చి స్వస్థత చేయమని అడిగాం మేము, కానీ నీ శిష్యులు నా కుమారుణ్ణి స్వస్థపరచలేకపోయారు, నువ్వు నాకు కుమారుడికి స్వస్థత చేయవా అని అడుగుతారు. అడిగిన వెంటనే యేసుక్రీస్తు వారు ఆ శిష్యుల వైపు చూచి ఒక చక్కని మాట అన్నారు ఆయన. చూద్దాం ఒకసారి. లూకా గారు రాసిన సువార్త, లూకా గారు రాసిన సువార్త తొమ్మిదో అధ్యాయము మీకు ముప్పై ఏడవ ముప్పై ఏడవ వచనం నుంచి ఆ సందర్భం కనిపిస్తుంది. నలభై ఒకటో వచనం మాత్రం చదువుకుందాం. అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, నేను ఎంతకాలము మీతో కూడా ఉండి మిమ్మల్ని సహింతును? చాలు. శిష్యులు ఎందుకు చేయలేకపోయారు అని మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, మీలో ఒక లోపం ఉంది. అదేంటి అంటే విశ్వాస లోపం. మీలో ఉన్నటువంటి విశ్వాస లోపం వల్లనే మీరు ఆ కుమారునికి స్వస్థత చేయలేకపోయారు అని చెప్తున్నారు ఆయన. అది దైవ సంబంధమైన పనిలో కూడా వీరు ఎందుకు విఫలులుగా అయిపోయారు అంటే వారిలో ఉన్నటువంటి లోపమే విశ్వాస లోపం.
యేసుక్రీస్తు వారు ఆ బిడ్డను తీసుకొని వారి ముందే స్వస్థత జరిగించి చక్కగా పంపిస్తారు. యేసుక్రీస్తు వారు చేశారు, శిష్యులు చేయలేకపోయారు. ఎందుకు వారు చేయలేకపోయారు ఆ కార్యాన్ని, ఆ పనిని? వారిలో ఉన్నటువంటి విశ్వాస లోపం వలన. ఇదే శిష్యులు యేసుక్రీస్తు వారి మరణం తర్వాత విశ్వాస విషయంలో బలపడి విశ్వాసులుగా ముందుకు కొనసాగుతూ వారి జీవితాన్ని ప్రభువుకు అర్పించినప్పుడు ఎన్నో గొప్ప గొప్ప సూచక క్రియలు చేస్తారు ఆయన. తర్వాత ఇదే శిష్యులు బలపడిన తర్వాత ఒకానొక రోజు వీరి మరణాల దగ్గరకు వచ్చేసాయి. శిష్యుల మరణాలను మనం ఆలోచిస్తే నిజంగా కన్నీళ్లు రాక ఎవరికి మానవు. ఎందుకంటే అంత కఠినమైన మరణాన్ని వారు రుచి చూశారు. పేతురు గారిని మనం ఆలోచిస్తే పేతురు గారిని తలక్రిందులుగా సిలువేసి చంపేశారు. శిష్యులు అంతకుముందు వారి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు శిష్యులు కానివ్వండి, శిష్యులందరూ కూడా యేసుక్రీస్తు వారి పేరిట బోధించొద్దు అని వీరికి ఒక ఆజ్ఞనిచ్చి సంకెళ్లతో వీరిని బంధించి ఉంచుతారు. ఆ బంధించిన టైంలో దేవుడు వారి బంధకాల నుండి వారిని రక్షించి కాపాడి బయటకు తీసుకొచ్చాడు. బయటికి తీసుకొచ్చినటువంటి దేవుడు వారు చనిపోతూ ఉంటే మాత్రం ఆపలేకపోయాడు ప్రియులారా. పేతురు గారిని ఇదిగో పస్కా పండుగ దినాన ఈ వ్యక్తిని చంపేద్దాం అని దాచి సంకెళ్లతో బంధించి ఉంచినప్పుడు దేవుడు కాపాడి మరలా సంఘంలో నిలబెట్టుకుని వాక్యం చెప్పించుకొని సంఘాన్ని బలపరచగలిగాడు దేవుడు. కానీ అదే పేతురు గారిని రోమా ప్రభుత్వం వారు సుమారు నలభై రోజులు ఒక గుహలాంటి చీకటి గుహలాంటి గుహలో ఉంచి చేతులను కూడా కట్టేసి చాలా భయంకరమైన పరిస్థితుల్లో నలభై రోజులు ఉంచినప్పుడు దేవుడు ఆ గుహలో నుంచి పేతురు గారిని కాపాడలేదు. అక్కడ కాపాడిన దేవుడు ఇక్కడ ఎందుకు కాపాడలేదు? ఎందుకంటే ఆ సమయంలో వారు అలా మరణించడం దేవునికి ఇష్టం. భక్తుల మరణాలు దేవునికి విలువైనవి. పేతురు గారు శిలువ మీద చనిపోవడం, తలక్రిందులుగా శిలువ వేయబడి చనిపోవడం దేవునికి ఇష్టమైంది. తోమా గారిని బల్లెంతో పొడిచి చంపేయడం దేవునికి ఇష్టమైంది. ఇంకెంతో మంది భక్తుల్ని లేక ఎంతో మంది వ్యక్తులను మనం తీసుకున్నా వారందరూ కూడా దేవుని కొరకు ప్రాణాలు అర్పించేస్తూ ఉంటే దేవుడు అర్పించడానికి ఒప్పుకున్నాడు, లేక ఊరుకొని చూస్తూ ఉన్నాడు. స్టెఫన్ గారి రాళ్లతో కొట్టే సందర్భంలో కానివ్వండి, శిష్యుల చర్మాలను ఒలుస్తూ ఉన్నప్పుడు కూడా దేవుడు ఆపలేదు. ఎందుకు ఆపలేదు అంటే వారు ఆ టైంలో అలా మరణించడం అనేది దేవునికి ఇష్టం. ఎందుకంటే రాబో తరాల వాళ్ళు వీరిని చూసి స్ఫూర్తిదాయకంగా తీసుకుని నా కోసం జీవిస్తారు అన్న ఆలోచనతోనే ఇప్పుడు వీరు చనిపోయినా మరలా కొన్ని తరాల తర్వాత అయినా వీరి విలువ, నా విలువ తెలుస్తుంది అనే దేవుడు సైలెంట్ గా ఉండిపోయాడు ప్రియులారా.
ప్రాణాలు అర్పించే పనిలో వారు విఫలులుగా ఉండిపోవడం లేక వారు అలా చనిపోవడమే దేవునికి ఇష్టమైంది. ఈరోజు మనం కూడా అంతే, మన జీవితంలో కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.